హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Vinny Divya one four three channel అనమాట. ఇది వచ్చేసి బొయ్కల షేర్వా అనమాట. ఇప్పుడు ఇది చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఆయిల్ పోసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని అవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అదంతా ఫ్రై చేసుకున్న తర్వాత అది చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత నీట్గా వాష్ చేసుకుని అవి ఏవైతే ఉన్నాయో అవంతా కూడా ఆ మాంసాన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆ ఉల్లిపాయలు మగ్గిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దానిలో ఉన్న వాసన అంతా పోయి అదంతా ఫ్రై అవుద్ది అనమాట. సో అది ఫ్రై అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న మాంసం ఉంటుంది కదా, దాన్ని దానిలో వేసేసి, సో ఇది ఏంటంటే బాగా జలుబు చేసిన వాళ్ళకైనా సరే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో అలా అవన్నీ వేసేసి చక్కగా నీట్గా అదంతా వేసి మసాలా పట్టేంత వరకు కూడా స్లిమ్లో సిమ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. దానిలోకి పసుపు, సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. తగినంత పసుపు, తగినంత ఉప్పు రెండు కూడా సరిపడా అంత చేసేదాన్ని బట్టి సరిపడా వేసుకోవాలన్నమాట. సో వేసుకున్నదంతా బాగా కలిపి వేసేస్తే ఆ మసాలా మొత్తం కూడా ఆ పీసెస్కి పడుతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మూలుగులు ఉంటాయి కదా, అవేనమాట. అది ఆ మూలుగు తింటే మన మోకాళ్ళకైనా దేనికైనా సరే మంచిదని అనేసి అంటారు కదా. సో అందుకని ఇలా పులుసు పెట్టుకుంటారనమాట. దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసి కాసేపు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ అయితే అది మొత్తం కూడా చక్కగా ఇది అవుద్ది అనమాట. మూత తీసి చూపిస్తాను చూడండి. అదిగోండి, చూసారు కదా, అదంతా దానిలో ఉన్న వాటర్ అంతా సపరేట్ అయిపోయి ముక్క అంతా కూడా కలర్ చేంజ్ అవుద్ది అనమాట. సో దాన్ని మొత్తం ఒకసారి కలుపుకొని దానిలోకి కారము అది మొత్తం కలిపేసేసుకొని తగినంత కారం కారం వేసేసి దాన్ని మళ్ళీ కలుపుకోండి. అది కలిపిన తర్వాత ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి కూడా వేసి బాగా కలిపి దానిలో వాటర్ పోసేయండి. టూ గ్లాసెస్ వాటర్ పోస్తే పులుసుకు సరిపోద్ది అనమాట. టూ గ్లాస్ వాటర్ పోసేసిన తర్వాత మూత పెట్టేసి బాగా పులుసు అంతా కూడా మరిగేంత వరకు ఉంచండి. నేను తర్వాత ఒకసారి మూత తీసి చూపిస్తాను చూడండి.
చూసారు కదా, అదిగోండి పైన అట్లా తెల్లగా ఉందిగా, అదంతా కూడా చక్కగా మరిగిపోయి ఉన్నారు కదా, అది మొత్తం మరిలిపోయి అదంతా కూడా చక్కగా అదిగో అట్లా బబుల్స్ బబుల్స్గా వచ్చినప్పుడు లాస్ట్కి కొత్తిమీర వేసేసుకుని అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెడితే నీట్గా ఉడికిపోద్ది అనమాట. సో ఇలా చేసుకుని తింటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఇది జలుబుకి బాగా పనిచేస్తుంది, ఇంకోటి మోకాళ్ళకి కూడా మంచి ఇదనమాట, చాలా బాగా పనిచేస్తుంది. బాడీలో వేడంతా జలుబు రూపాలు ఉన్నప్పుడు ఇది వెంటనే పోద్ది అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Bye friends. తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. Vinny Divya one four three. Bye friends.